హలో ఆల్, అందరికీ నమస్తే.
ठंडा ठंडा आ रहे हैं ना।
నేను Ramya. Welcome back to another travel vlog అండి.
टेंगे टेंगे।
లాస్ట్ టైం డార్జిలింగ్ స్టేషన్లో దిగి మిరిక్ లేక్ అని చెప్పి మనం డార్జిలింగ్కి స్టేషన్ నుంచి డార్జిలింగ్ 3 అవర్స్ పడుతుంది. అక్కడున్న చాలా మంచి వీడియో అయితే ఒకటి పోస్ట్ చేశాను. ఇంకా ఈ వీడియోకి కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసేయండి. సో ఈ వీడియోలో నేను మీ అందరికీ డార్జిలింగ్లో ఉన్న టీ ఎస్టేట్స్ అండ్ మనం నేపాల్లో ఒక విలేజ్ కూడా వెళ్ళబోతున్నాం, చూసేయండి.
బుడ్డ
డార్జిలింగ్ మనం స్టేషన్ దిగి 3 అవర్స్ పడుతుంది. రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఒకటి డైరెక్ట్గా డార్జిలింగ్ వెళ్ళిపోతాం, ఇంకొకటి ఈ సినరీ అంతా చూస్తూ వెళ్తాం.
పైన హోర్డింగ్ ఎట్టు పెట్టారు.
पंछी क्यों?
ఇంకో వ్యూలో మనం వెళ్తే ఏమవుతుందంటే మనం నేపాల్లో ఒక విలేజ్ అంతా కవర్ చేయొచ్చు.
पंछी क्यूटी है, క్యూటీ పంచి है।
అండ్ అదే కాకుండా మిరిక్ లేక్ అని చెప్పి చాలా చాలా అద్భుతం, అసలు ఫారెన్లా అనిపిస్తుంది. సో అదొకటి చూసాం. ఇక్కడ చూసారా, హౌసులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి ఇంటి ముందు రంగు రంగుల ఫ్లవర్స్ ఉంటాయి.
వెళ్దాం కొద్దిసేపు.
సైడ్కి వచ్చండి, సైడ్కి వచ్చండి.
అక్కడ మేము మిరిక్ లేక్ చూసిన తర్వాత ఈ ఆన్ the వేలో ఈ టీ ఎస్టేట్స్ దగ్గర మా డ్రైవర్ ఆఫ్ చేశారు. చాలా బాగుండిందండి.
नहीं नहीं,
ఇక్కడ హౌసెస్ కూడా అంతా టిబెటియన్ కల్చర్లోనే ఉంటాయి.
కార్పొరేషన్
యాక్చువల్గా మనం వచ్చిన తావలని ఎక్కడో దగ్గర ఆపేసి సరిపోతుంది.
క్లైమేట్ కానీ ఆ కూల్ కానీ, ఇంకా డార్జిలింగ్కి దగ్గరగా వెళ్ళేసరికి కంప్లీట్ కూల్ అయిపోతుంది.
అంటే అన్ని చోట్ల ఆపడానికి వాళ్ళు ఒప్పుకోరు కదండి.
ఇక్కడైతే కొంచెం వేడిగా కొంచెం చల్లగా చాలా బాగుండింది.
వాళ్ళవి తొక్కే ఒక్కరు ఆపారంటే ఇంకొకరు కారు ఆపుతూ ఉంటారు, తొక్కడాలు అవుతాయి.
మనకి ఊటీ కొడైకెనాల్ వెళ్ళేటప్పుడు కూడా ఉంటాయి కదా
పత్రాలు అవుతుంటాయి. అది రోడ్డు కూడా అన్న పెద్ద వెడల్పుగా లేదు. ఇది ఏకంగా కట్టేసి ఉంచారు, లోనికి వెళ్ళనివ్వరు, డబ్బులు తీసుకుంటారు కదా వీళ్ళు.
ఇలాగా చాలా స్పాట్స్ ఉంటాయండి. మనం డ్రైవర్ ఎక్కడైనా తెలిస్తే అక్కడ ఆఫ్ చేస్తాడు, లేదా మనం ఏదైనా బాగుంది ఇక్కడ ఆపండి అని చెప్తే కూడా ఆఫ్ చేస్తారనమాట వెహికల్.
ఎందుకులే, ఇప్పుడు మనకి రేపు ఎలాగో ఉన్నది కదా, రేపే తిరగచ్చు. ఉన్నాయి.
ఇది మేము ఇది కాకుండా ఇంకొక 1 or 2 చూసాము, బట్ ఇది చాలా బాగుండింది. మెయిన్ ఏంటి అంటే ఆ బయట రోడ్ అంతా, ఆ రోడ్డు చుట్టూ చిన్న కేఫ్స్ ఉంటాయి కదా, అలా కేఫ్లు అండ్ ఇంకొకటి చిన్న షాపింగ్ చాలా బాగా అనిపించింది ఇది. ఇక్కడ వీళ్ళు మనకి టీ టెస్ట్ కోసం ఇస్తారండి.
అగుండే డబ్బాలు 100 రూపాయలు అంట.
ఏదైనా మనం తాగి నచ్చితే కొనుక్కోవచ్చు.
మీరు చష్మా నాకు ఇచ్చి పెట్టవా?
తీసుకోండి.
తీవా?
ఏమన్నారు వద్దని సార్ వాళ్ళు.
ఇక్కడ చాలా మంచి ఫొటోస్ వచ్చాయి. చూసారు కదా, చిన్న చిన్న చెప్పాను కదా కెఫేస్, ఇవైతే ఎంత బాగున్నాయో.
ठीक है మహీత్.
ఇంకా అక్కడ టీ ఎస్టేట్స్ అక్కడ ఆగి కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ నేపాల్లో ఒక విలేజ్ అంతా కవర్ చేయడానికి బయలుదేరామన్నమాట.
కాశీ అది కాశీ లాగా లేదు. కేదార్నాథ్, కాశ్మీర్, కాశ్మీర్
ఈ రూట్ మనకి ఎక్కడ బోరింగ్ అనిపించదండి, చాలా బాగుంటుంది.
ఇటు పక్క రారా, ఇటు పక్క రారా.
మేము లాస్ట్ టైం కాశ్మీర్ వెళ్ళేటప్పుడు కూడా అంతే, రూట్ అంతా చాలా బాగుంటుంది.
ఏంట్రా నువ్వు చంపేస్తావు.
కాశ్మీర్లో ఏంటంటే ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా వన్ డేలో ఒక్క ప్లేస్ మాత్రమే కవర్ చేయగలుగుతాం.
కూర్చో. మరి ముందుకెందుకు?
బట్ మీరు డార్జిలింగ్, గ్యాంగ్టాక్ అలా వెళ్తే మీరు డార్జిలింగ్ వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా అక్కడి నుంచి ఒక 1 ఆర్ 2 డేస్లో డార్జిలింగ్ చుట్టూ మీరు టూరిజం ఏమేమి
అంటే మనం కొన్నాం కదా చెట్టు, ఎంత బాగా పెరిగాయి
హ్మ్.
ఉన్నాయో అన్నీ కవర్ చేయొచ్చు.
ఇలాగ అవే
అదే.
అవి కొన్నానమ్మా
హౌస్ చూసారా ఎంత బాగుందో.
అది బయట నుంచి ఎలాగ చనిపోయిందో
గత 300.
అండ్ సేమ్ గ్యాంగ్టాక్లో కూడా అంతే.
అది ఎలా చనిపోయావి అంతే.
అసలు.
మనం ఒక హోటల్కి వెళ్ళిపోతే జస్ట్ ఇంకా అంతా ఒక 100 కిలోమీటర్ 50 కిలోమీటర్స్ లోపల అయిపోతుంది.
ఎందుకు అలా చనిపోయి తెలియదు.
కాశ్మీర్ అయితే చాలా బాగుంటుందండి. కాశ్మీర్ని ఇంకా మనం వేరేగా వర్ణించడానికి లేదు.
వచ్చేసినట్టు.
కాకపోతే చాలా ట్రావెలింగ్ ఉంటుంది.
అదే ఇది వచ్చేసినట్టున్నాము. ఆడ వెహికల్ గల ఇక్కడి నుంచి.
ఈ వ్యూస్ అంతా చాలా చాలా బాగుండింది. జస్ట్ ఇంకా స్నో కాదు సారీ, మంచుతో కప్పబడి ఇంకా బయటకు వస్తూ మంచు వస్తూ పోతూ అలా ఉండిందనమాట.
ఆ! అదే ఇంకా నేపాల్‌కి వస్తాం దగ్గరికి.
పొగ మంచు అంటారు కదా, క్లైమేట్ అంతా అలా ఉండింది.
ఆ!
మన ఇండియన్స్కి నేపాల్కి వీసా, పాస్పోర్ట్స్ ఏమీ అవసరం లేదు. ఆధార్ కార్డు ఉంటే మనకి బోర్డర్లో చెక్ చేసి లోపలికి పంపిస్తారు.
अब आगे नेपाल है।
నేపాల్లో కూడా చాలా మంచి టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి కదా, పశుపతినాథ్ మందిర్ అలాంటివి.
हेलो।
సో చాలామంది వెళ్తుంటారు మన ఇండియన్స్ అయితే. మీరు ఎవరైనా డార్జిలింగ్
दार्जिलिंग ऐसे जाएगा?
हाँ जी,
వెళ్ళేటప్పుడు కూడా జస్ట్ నేపాల్
दार्जिलिंग,
क्या
టచ్ చేస్తూ వెళ్ళొచ్చు.
दार्जिलिंग जाना है तो
అదొక సంథింగ్ స్పెషల్
यहाँ से
हाँ
ఎక్స్పీరియన్స్.
हाँ जाएगा?
जाइए ना।
क्यों नहीं जाएगा, सब दार्जिलिंग का गाड़ी है।
రోడ్లన్నీ ఇలా చిన్న రోడ్సే ఉంటాయండి
नेपाल ये वाला
हाँ ये सामने जाइए फटाफट।
డార్జిలింగ్ మొత్తం.
हाँ उधर नीचे की तरफ आइए, इधर।
हाँ
ఇక్కడ చూసారా,
इस तरफ आना है।
हाँ नीचे की तरफ गाड़ी उधर आ जाएगा फटाफट।
ఇంకా నేపాలీ సెక్యూరిటీ, I mean మనకి ఫోర్స్ ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ కంట్రీ తరఫు నుంచి.
ఇదెంత మహి దిగు. ఏమండి మహి
ఇది ఇండియా,
ఇది ఇంకా మనకి సెక్యూరిటీ చెక్ అవ్వకముందు బయట
రారా ఫస్ట్ ఇటు.
ఇది ఇండియా, ఇది నేపాల్.
అనమాట. ఇక్కడైతే వీడియో కూడా ఆఫ్ చేసేయమని
ఇటే
నేపాల్లోకి వెళ్తే వస్తుంది.
చెప్తారు. లోపలికి వెళ్ళాక మన ఆధార్ కార్డ్ అది చెక్ చేస్తారు.
దగ్గర నుంచి తెద్దాం.
చిన్న విలేజ్ ఎంత బాగుండిందో అంటే కంప్లీట్ కలర్ఫుల్గా ఉండిందనమాట. దీన్ని పశుపతి మార్కెట్ అంటారండి.
కొంచెం దగ్గరికి వెళ్.
చూసారా నేపాల్ బోర్డరు. ఈ బోర్డర్ దాటితే మనం ఇండియా నుంచి వేరే కంట్రీలోకి వెళ్ళినట్లు.
పిల్లల్ని తీసుకోనండి పిల్లల్ని.
మేము ముగ్గురం వెళ్ళిపోయాం ఫస్ట్. మా అత్తయ్య, మావయ్య, నేను. ఏమైనా అనుకోండి ఆ ఫీల్ అయితే ఉంటదండి.
पछाडिको दुईटा ग्रुप मिल्यो भनेर
చలికి తాగుతాను.
आउँदैछ।
ఇంకా ఆ బోర్డర్ నుంచి లోపలికి అలా మళ్ళీ మన వెహికల్ తీసుకెళ్తారు. ఇదంతా నేపాలే. సేమ్ ఆల్మోస్ట్ డార్జిలింగ్ లానే ఉంది.
ఎంత బాగా వస్తుంది చూడరా.
అక్కడ మార్కెట్ ఉంటది. పశుపతి మార్కెట్ అని. అక్కడ అంతా జ్యూట్‌కి సంబంధించిన చాలా టైప్స్ ఆఫ్ బ్యాగ్స్,
ఇంట్లో ఇళ్ళలో అంటుంది కూర్చో కిషోర్.
హోటల్లో పెట్టేస్తున్నారు బీర్లు.
క్లచెస్ చాలా చాలా రకాలుంటాయి. అండ్ ఏంటంటారు ఇంకా చాప్ స్టిక్స్ అయితే ఎన్ని
బ్యాగ్స్ అంటే
కార్లు కార్లు.
వెరైటీస్ ఉంటాయంటే అన్ని వెరైటీస్ చాప్ స్టిక్స్ కూడా ఉంటాయి.
శ్రీరాము
చూసారు కదా! మన విలేజ్‌లో లాగే ఉంది కదా!
ఇంకో షాప్ లేవు, అన్ని షాపులు
బట్ హౌస్ అనేది కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి మనలా కాకుండా.
ఒరేయ్, పడిపోగలవురా, సరే కూర్చోరా.
పడిపోతావంటే మూతికి ఇలాగ తగిలిపోద్ది.
ఇక్కడ నుంచే అలాగా సాగిపోతున్నాడు.
మీరు టిబెటియన్ ఏవైనా టెంపుల్స్ ఉంటాయి కదా! అవి చూస్తే వాటి ఆర్కిటెక్చర్ ఎలా ఉంటదో పైన ఇక్కడ ఆల్మోస్ట్ హౌసెస్ అన్నీ అలానే అనిపిస్తాయి.
ఎవరు?
తగిలిపోతుంది రా నీకు తలకి మూతికి. కూర్చో తిన్నాగా.
అందరికీ చిన్న చిన్న బాల్కనీలైనా ఏంటంటే ప్లాంట్స్ అక్కడున్న క్లైమేట్‌కి మొక్కలు ఏంటంటారు పువ్వులు చాలా మంచిగా పూస్తా ఉంటాయి.
తలకి మూతికి తగిలిపోతుంది ఉండకు.
క్రోటాన్స్ లాంటివి చాలానే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకునున్నారు.
వెస్ట్ బెంగాల్ బళ్ళు బోల్డ్ ఉన్నాయి, బాగానే అనేసాడు కానీ.
ఏమండి, కాకపోతే వాళ్ళకి ఏదో ఇది ఉన్న వాళ్ళకి అవుతుందేమో కానీ పన్నెండు ఏవో ఉండాలి కానీ అది లేదు. తర్వాత ఇదిగోండి వీళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు.
చూసారా? మనకు కూడా విలేజెస్‌లో ఇంటి కిందన
ఇవన్నీ వెస్ట్ బెంగాల్ వాళ్ళే.
బెంగాలే.
మరి ఆడికి పర్మిట్ ఉండడం లేకపోవడం.
షాప్స్ ఉంటాయి కదా! కిరాణా షాప్స్ అలానే అనిపించింది. బట్ వాళ్ళ ఆర్కిటెక్చర్ మాత్రం వేరేగా ఉండింది.
यहाँ से आगे देखिए तो आपको हम वो जगह बता रहा था, वो
कौन सा?
जो बुद्धा पार्क बोला ना आपको।
హౌసెస్ అబ్జర్వ్ చేసినట్టయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇదంతా మార్కెట్. మార్కెట్ అయితే చాలా చిన్నగా ఉంది. బట్ ఐటెమ్స్ అయితే అన్నీ మంచి ఇంపోర్టెడ్ ఉన్నాయి. చాలా బాగున్నాయి యాక్చువల్‌గా చెప్పాలంటే.
ఇక్కడ నుంచి నాకు ఫోటో తీస్తారు బుజ్జి.
మనకి బ్లాజెస్ గానీ, స్వెట్ షర్ట్స్, స్వెటర్స్ అవైతే చాలా చాలా రకాలున్నాయి.
ఇటు ఒకటి రా బాబు ఈ ఫోటోలు.
ఇదంతా మార్కెట్. ఇంకా అలా అలా అంటే టూరిజం మేము మేలో ఎళ్ళాం. బానే ఉండింది యాక్చువల్‌గా చెప్పాలంటే. అది ఎర్లీ మార్నింగ్ అనమాట. 10:30, 11 ఆ టైంలో. ఆ తర్వాత తర్వాత ఇంకా బా బిజీ అవుతా ఉందంట.
కిషిరా, ఎందుకరా ప్రతిది కని
మేమిక్కడ ఏంటంటే నేపాలీ కాయిన్స్ తీసుకున్నాం. అలా కొన్ని కొన్ని చాప్ స్టిక్స్ తీసుకున్నాం. ఏం తీసుకున్నాం అనేది నెక్స్ట్ ఒక వీడియోలో నేను అన్నీ చూపిస్తాను. చూసారా బ్యాగ్స్ చాలా టైప్స్ ఆఫ్ జూట్ బ్యాగ్స్ చాలా చాలా రకాలున్నాయి.
గణేష్ గణేష్ పప్ప.
మనకి ప్లాజోస్, నెక్స్ట్ ట్రౌజర్స్ చాలా మంచి బ్రాండ్ ఉన్నాయి.
ప్రాక్టీస్ చేయను, అప్పుడు తెచ్చిస్తా.
డబ్బులు ఇచ్చి
ఇంకా పోకేమాన్ కార్డ్స్ అవి ఉంటాయి కదా!
కుడి చేతితో ఇవ్వాలి ఎప్పుడైనా.
కొన్ని కొన్ని మా పిల్లలు I mean మనకి యూట్యూబ్‌లో
ఎంత ఇచ్చారు?
ఏది?
ఇదిగోరా బాబు నీ కార్డు.
చూస్తా ఉంటారు కదా! అలాంటి కొన్ని థింగ్స్ వీళ్ళకి కనిపించాయి. కొనిపించుకున్నారనమాట వాళ్ళ డ్యాడీ, తాతయ్యతో పాటు.
अरे दिया है ना।
ఇది పెన్సిల్.
ఏంటైంది?
ఎవరి దగ్గర తీసుకున్నారు?
ఇక్కడ కొన్ని చాప్ స్టిక్స్‌తో మా మహిత్ తినడం స్టార్ట్ చేసి నేర్చేసుకున్నాడు.
ఇక్కడ ఎవరి దగ్గర తీసుకున్నారా?
చాలా ఈజీగా తినేస్తాడు ఇప్పుడు చాప్ స్టిక్స్‌తో. చూసారా ట్రీస్ ఎంత బాగుందో! ఇక్కడ ఇప్పుడు కార్‌లో వెళ్తుంటే ఆ వ్యూ అయితే స్టిల్ నాకు కనిపిస్తా ఉండింది. చాలా బాగుంటుంది ఇది. ఇంకా మేము డార్జిలింగ్‌కి దగ్గరగా వచ్చేసాం. మనకి స్నోయే చెప్తుంది డార్జిలింగ్‌కి వచ్చేసామని చెప్పి.
మీరు ఊటీ కొడైకెనాల్ వెళ్ళారు కదా అత్తయ్య? పెద్దమ్మలు మీరు వెళ్ళారా ఊటీ కొడైకెనాల్?
అలా ఏంటంటారు, మంచు మధ్యలోంచి వెళ్తాం కదా! అలా అనిపిస్తుందనమాట. చాలా అంటే చాలా బాగుంది ఆ ఎక్స్‌పీరియన్స్. అండ్ సడెన్‌గా ఒక్క క్లైమేట్ నుంచి ఆ నేపాల్ వరకు ఒక క్లైమేట్ ఉంటది. అంటే బిఫోర్ కంటే అక్కడ కూడా కూల్ ఉంటది. సో, ఇంకా అక్కడి నుంచి డార్జిలింగ్ ఇక్కడికొచ్చేసరికి కంప్లీట్ కూల్ అయిపోతది మన బాడీ.
ఏ లెగిసి చూడరా తల్లి ఎంత బాగుందో.
తిను.
ఇక్కడ ఒక చోట ఆపి వేడి వేడిగా మోమోస్ తిన్నాం.
పడిపోతుంది.
డార్జిలింగ్ వెళ్ళి మోమోస్ తినకుండా ఎవ్వరుంటారు
పట్టుకోగలరా?
దాంతోనే తిన్నాను.
చెప్పండి?
అబ్బో, తీసుకుని వెళ్ళిపోరా చైనా.
ఆల్మోస్ట్ చాలా సార్లు తిన్నాం డార్జిలింగ్‌లో మోమోస్.
లావు.
అసలు అన్నం కూడా.
బిఫోర్ ఆల్రెడీ ఒక వీడియో కూడా చూసాం. మా ఫ్రెండ్స్ అందరూ మీరు డార్జిలింగ్ వెళ్ళి మోమోస్ తినకుండా రావటానికి లేదు. యాక్చువల్‌గా డార్జిలింగ్‌లో బాగా దొరుకుతాయి. ఇంకా మోమోస్తోని అక్కడ వేడి వేడిగా టీ తాగాం నేను, అత్తయ్య. ఇంకా మా హోటల్‌కైతే వచ్చేసాం.
ఓ.
హోటల్ అయితే ఏదో కొండపై ఉన్న, యాక్చువల్ కొండపైనే ఉంది. అసల కంప్లీట్‌గా హిల్ అనమాట హోటల్ కూడాను. మా హోటల్ నుంచి వ్యూస్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి.
ఇక్కడే ఫుల్ వ్యూ ఉంటది ఇంకా ఎక్కడ.
ఇది మేము స్టే చేసిన రిసార్ట్ అనమాట. స్టెర్లిన్ రిసార్ట్స్. మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో అన్ని మంచి ప్లేసుల్లో ఈ స్టెర్లిన్ రిసార్ట్స్ అయితే ఉంటది. ఫుడ్ కానీ, వాళ్ళ ఇది కానీ చాలా అంటే చాలా బాగుండింది.
అందరు టాటా వాళ్ళు ఉంటారు నాకు తెలిసి.
నేను నెక్స్ట్ వీడియోలో మా రూమ్ టూర్ అంతా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడే అయితే హోటల్‌కి వచ్చేసాము. రాగానే వాళ్ళు ఏంటంటే మనకి welcome డ్రింక్‌తో పాటు సర్వ్ చేస్తారనమాట. అందరికీ ఇంకా స్పెషల్‌గా క్లాత్స్ వేసి మనకి welcome చెప్తారు. చాలా బాగుంటుంది. ఇక్కడ లగేజ్ ఒక్కొక్కటి, తర్వాత మా హస్బెండ్ వెళ్ళి అక్కడ చెకింగ్ చేసుకోవడం అంతా కొంచెం హడావిడి అయితే అయ్యింది. సో, తర్వాత నేను హోటల్ రూమ్ అంతా నేను కంప్లీట్‌గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వెళ్ళగానే చెప్పాను కదా! మంచి ఒక సంథింగ్ ఒక ఫ్లేవర్‌తో టీ అయితే ఇస్తారు. ఓకే అనమాట.
హా?
చాలా మంచి welcome చెప్తారు. సో, ఇక్కడ ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి. రూమ్ కూడా నేను మంచి చాలా బాగుండింది, నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఇప్పుడు కారోడికి ఏం పేమెంట్ కూడా చేయకండి.
కంప్లీట్గా రిసార్ట్ కదా, మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చాలా టైప్స్ ఆఫ్ గేమ్స్ కానీ ఇంకా మనం బాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడైతే కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇందులో ఏమైనా నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా ట్రిప్ ప్లాన్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఏదైనా డీటెయిల్స్ డౌట్ వస్తే నేను తప్పకుండా మీకు రిప్లై చేస్తాను.